తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
మంచు ఫ్యామిలీ గొడవ ప్రతి ఒక్కరిని షాక్కు గురిచేస్తుంది. తనతో పాటు తన భార్యపై మోహన్ బాబు దాడి చేశాడని స్వయంగా ఆయన కొడుకు మంచు మనోజ్ హండ్రెడ్కు డయల్ చేసి చెప్పడం దుమారం రేపుతోంది. అయితే గొడవ ఒట్టిదే అని మంచు ఫ్యామిలీ నుంచి స్టేట్మెంట్ వచ్చిన మంచు వారి ఇంటికి పోలీసులు వెళ్లడం, గాయాలతో మంచు మనోజ్ ఆసుపత్రికి రావడంపై గొడవ జరిగినట్టు ఖరారవుతోంది. అయితే ఈ గొడవలో మంచు మనోజ్కు తీవ్రమైన గాయాలైనట్టు తెలుస్తోంది. మనోజ్ ఒంటి మీద కొన్ని గాయాలున్నాయని హైదరాబాద్లోని టీఎక్స్ ఆసుపత్రి వర్గాలు తేల్చాయి. ఆదివారం సాయంత్రం ఆసుపత్రికి వచ్చిన మనోజ్కు ఎక్స్రే, సిటీ స్కాన్ చేయగా దాడికి కారణంగా కడుపులో గాయమైనట్టు తేలింది. అలాగే వెన్నెముకకు గాయమైనట్టు తేలింది. మెడలో గోళ్లతో రక్కిన ఆనవాళ్లున్నట్టు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఎడమకాలి పిక్క భాగంలోనూ దెబ్బలు తగిలినట్టు టెస్టుల్లో తేలినట్టు తెలుస్తోంది. మనోజ్ ఒంటిపై గాయాలపై పోలీసులకు ఆసుపత్రి సిబ్బంది సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. మరోవైపు మంచు మనోజ్ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ హార్డ్ డిస్క్ ను తీసుకెళ్లారు విష్ణు అనుచరులు. జల్పల్లిలో ఉంటున్న మంచు మనోజ్ ఇంటికి విష్ణు వ్యాపార భాగస్వామి Vijay C C T V footage hard disk తీసుకెళ్లేందుకు వచ్చారు. మంచు మనోజ్ ఇంటి చుట్టూ విష్ణు మనుషులు ప్రైవేట్ బౌన్సర్లతో కాపలా కాస్తున్నారు. దుబాయ్ నుంచి వచ్చిన మంచు విష్ణు మనోజ్ ఇంటికి వెళ్లే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇటు మనోజ్ కూడా వెనక్కు తగ్గే అవకాశం కనిపించడం లేదని అక్కడి వాతావరణ పరిస్థితులు చెబుతున్నాయి. కేసులో రాజీ పడకూడదని ఆయన భావిస్తున్నట్టు సమాచారం. ఇదిలా ఉంటే మంచు ఫ్యామిలీలో కొంతకాలంగా వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఆ మధ్యన మంచు విష్ణు మనోజ్ల మధ్య పెద్ద గొడవే జరిగింది. మంచు విష్ణు మనోజ్ ఇంటికి వచ్చి మరీ కొడతానని వార్నింగ్ ఇచ్చారు. ఈ కారణంగానే మనోజ్ పెళ్లిలో ఎక్కువగా మంచు విష్ణు కనిపించలేదు. సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబును క్రమశిక్షణకు మారు పేరుగా చెప్పుకుంటారు. అలాంటిది వారి కుటుంబంలోనే ఇలాంటి గొడవలు చెలరేగడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇక అసలు విషయానికి వస్తే మోహన్ బాబు తన ముగ్గురు పిల్లలకు ఆస్తులు పంపిణీ చేయగా విద్యా సంస్థల్లో వాటాపై మంచు మనోజ్ అసంతృప్తిగా ఉన్నట్టు సమాచారం. ఈ అంశంపైనే ఏకంగా తండ్రి కొడుకులు గొడవ పడటం సంచలనంగా మారింది. మోహన్ బాబు అనుచరుడు వినయ్ మనోజ్ పై దాడి చేసినట్లు వార్తలు బయటకు వచ్చాయి. మరి ముందు ముందు మంచు ఫ్యామిలీ వివాదం ఎలాంటి ప్రకంపనల వైపు దారితీస్తుందో వేచి చూడాలి.